అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy పైన Congress పార్టీ ఎమ్మెల్యేలకు ఎట్లా కోపం ఉందో ఒక వీడియో చూపిస్తా. Congress పార్టీ మంత్రులు కూడా అదే అనుకుంటున్నారు. ఎక్కువ స్పీచ్లు బంద్ చేసి, ఎక్కువ మాటలు బంద్ చేసి, ఈ బూతులు బంద్ చేసి పనిచేస్తే బాగుంటుంది. ఎక్కడ పోయినా స్పీచ్లు భారీ ఎత్తున, భూకంపం బద్దలు కొట్టినాం, Telangana ను అద్భుతం చేసినాం, Telangana రాష్ట్రం మొత్తం తీర్చిదిద్దినాం, Telangana లో ఐదు లక్షల కోట్లు పది లక్షల కోట్ల ఎంఓయూలు రాబోతున్నాయి, మల్టీనేషనల్ కంపెనీలు రాబోతున్నాయి, హైదరాబాద్ని నంబర్ వన్ రైజింగ్ చేస్తున్నాం, Telangana నంబర్ వన్ రైజింగ్, kcr కంటే అద్భుతం మేమే చేసినాం, హైదరాబాద్ మొత్తం కూడా ఇప్పుడు ఒక బ్రాండ్ బ్రాండ్ తయారైంది అని చెప్పి రకరకాలుగా రేవంత్ అన్న మాట్లాడుతున్నాడు. ఏ మీటింగ్ పెట్టినా, ఏ సభకు పోయినా, ఏ ప్రెస్ మీట్ పెట్టినా, ఏ ఢిల్లీకి పోయినా, ఎక్కడికి పోయినా హైదరాబాద్ని అలా ఇంత బ్రాండ్ లెక్క తయారు చేసినా అంటే కారణం నేనే అంటున్నాడు. ఏమనంటే మెస్సీని పట్టుకొచ్చినా ఫుట్బాల్ ఆడినా, ఆ ఫుట్బాల్కి నూట యాభై కోట్లు ఖర్చు పెట్టినా, మెస్సీ హైదరాబాద్కి రావడం వల్ల మొత్తం హైదరాబాదు ప్రపంచ దేశాలకు అందరికి అర్థమైంది, హైదరాబాద్కు మెస్సీ వచ్చిండా మెస్సీ వచ్చిండా అని అందరూ మాట్లాడుకుర్రు. అది బ్రాండ్ అట. రేవంత్ అన్న వర్షన్లో అది బ్రాండు. మెస్సీ హైదరాబాద్కు వచ్చి ఫుట్బాల్ ఆడి మెస్సీ ఓడిపోయిండు, అది బ్రాండు. రేవంత్ అన్న గెలిచిండు, అది బ్రాండు. ఇదేం బ్రాండు మరి? హైదరాబాద్కి ఏమైనా కంపెనీలు వచ్చి హైదరాబాద్లో ఏమైనా కేబుల్ బ్రిడ్జ్ లాంటిది ఏమైనా ఇంకా కొత్త కన్స్ట్రక్షన్ చేస్తే, లేకపోతే ఇంకేదైనా మంచిది వస్తే, ఐకియా లేకపోతే ఇంకా పెద్ద పెద్ద కంపెనీలు ఏమైనా వస్తే అదొక బ్రాండ్ అంటాం. అరే ఒక పెద్ద మల్టీనేషనల్ కంపెనీ వచ్చింది, ఇక్కడ ఒక కంపెనీ పెట్టి అది బ్రాండ్ క్రియేట్ చేసిన హైదరాబాద్ అని అంటాం. ఇంకా మెస్సీ వచ్చి ఫుట్బాల్ ఆడి ఆయన ఓడిపోతే బ్రాండా? ఆయన బ్రాండా అది? తర్వాత ఇక్కడ ఐదు లక్షల కోట్లు పది లక్షల కోట్ల ఎంఓయూలకు అమెరికా నుండి కంపెనీలు వచ్చినాయి, మొత్తం బ్రాండ్ తయారైంది. కంపెనీలు వచ్చినాయా? రాలే కదా. ఎంఓయూలు మాత్రమే కదా, ఒప్పంద పత్రాలు మాత్రమే కదా కుదిరించుకున్నది. వంద కోట్లు అక్కడ ఖర్చు పెడుతుంది, అది బ్రాండా? ఏమైనా పని చేస్తే బ్రాండ్ అంటాం. ఏం పని చేయకుండా డప్పులు కొట్టుకుంటా గప్పాలు కొట్టుకుంటా ముచ్చట చెప్తే దాన్ని బ్రాండ్ అనం కదా. ఆ బ్రాండ్ గురించి సొంత Congress పార్టీ ఎమ్మెల్యే ఇజ్జత్ తీసిండు, ఇజ్జత్ తీసిండు, రేవంత్ అన్న పరువు తీసిండు. ఒకసారి ఈ వీడియో చూస్తే క్లారిటీ వస్తుంది. ఓన్లీ ఒక్క ఎమ్మెల్యేకు మాత్రమే కాదు ఆ ఒపీనియన్, ఆ ఎమ్మెల్యే ఓపెన్గా చెప్పిండు. మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అప్కమింగ్ మంత్రి రాజగోపాల్ రెడ్డి అతి త్వరలో హోమ్ మినిస్టర్ కాబోతుండు అనేది సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. రాజగోపాల్ రెడ్డికి హోమ్ మినిస్టర్ ఇవ్వబోతున్నారు. ఒకవేళ హోమ్ మినిస్టర్ ఇవ్వకపోతే రాజగోపాల్ రెడ్డికి ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇవ్వబోతున్నారు, విద్యాశాఖ మంత్రి. రాజగోపాల్ రెడ్డికి ముందుగా మేము కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం. మంత్రివర్గంలోకి రాజగోపాల్ రెడ్డి పోబోతా ఉన్నాడు. హోమ్ మినిస్టర్ లేదా ఎడ్యుకేషన్ మినిస్టర్ రాజగోపాల్ రెడ్డి కాబోతా ఉన్నాడు. ఇక రాజగోపాల్ రెడ్డి వన్స్ మినిస్టర్ అయిన తర్వాత ఇక సీన్ ఎట్లా ఉంటుంది అనేది ఇక మీ ఊహకే వదిలేస్తున్నాం. రాజగోపాల్ రెడ్డి సైలెన్స్ ఉన్నంత వరకే ఒక వర్షన్, రాజగోపాల్ రెడ్డి వైలెన్స్ అయిందా అది వేరే వర్షన్లో ఉంటుంది. ఎందుకంటే నాకు తెలుసు ఆయన ఎంత మంచి వ్యక్తో, రాజగోపాల్ రెడ్డి అన్న ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తో నాకు తెలుసు.
కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారికి హార్ట్లీ కంగ్రాచులేషన్ చెప్తా ఉన్నాం, ఆల్ the best చెప్తా ఉన్నాం. సో మీరు అతి త్వరలో మంత్రి కాబోతా ఉన్నారు. ఆ మంత్రి వర్గాన్ని మీరు చాలా అద్భుతంగా చేయాలి. విద్యాశాఖ ఇచ్చినా హోంశాఖ ఇచ్చినా మీరు అద్భుతంగా కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటా ఉన్నాం. ఒకసారి రాజగోపాల్ రెడ్డి అన్న మాట్లాడినటువంటి మాటలు వినండి, ఏం చెప్పిండు
Revanth Reddy గారికి కూడా నా సూచన ఏంటంటే, Congress పార్టీ ఎమ్మెల్యేగా మీ భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు, ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత Congress పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం. అప్పటి వరకు మీరే ఉంటారు. అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా. ముఖ్యమంత్రి Revanth Reddy గారికి కూడా నా సూచన ఏంటంటే, Congress పార్టీ ఎమ్మెల్యేగా మీ భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా మూడున్నర ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు, ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత Congress పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం. అప్పటి వరకు మీరే ఉంటారు. అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిదని చెప్పి నా సలహా. ముఖ్యమంత్రి Revanth Reddy గారికి కూడా.
విన్నారు కదా రాజగోపాల్ రెడ్డి అన్న వర్షన్. అంటే ఓన్లీ రాజగోపాల్ రెడ్డి అన్న మాత్రమే ఇట్లా అంటలేడు అన్న, ఇంకా ఓపెన్గా మాట్లాడిండు. కానీ మంత్రులకు కోపం వస్తుంది, రగిలిపోతురు మంత్రులు. ఏం భాష ఇది, ఎక్కడ భాష ఇది, ఏడ నేర్చుకున్నాడు ఈ భాష? లాగులో తొండలిడతాం, లేకపోతే అవులాగానివి నీ అవ్వ, లేకపోతే ఏంది ఇంకా రకరకాల భాష రేవంత్ అన్నది. ఇవన్నీ రేవంత్ అన్న మాట్లాడే భాష. ఈ ఏం భాష ఇది? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఈ భాష మాట్లాడితే జనాలు తిట్టరా? జనాలు కోప్పడతారు కదా, జనాలకు కోపం వస్తుంది కదా, ప్రభుత్వం పరువు పోతుంది. మంత్రులకు అందరికీ ఉంది ఇట్లా పీకల్లాకుంది మంత్రులకు. ఎక్కడ మాట్లాడ తిట్టే తిట్టే బుద్ధి అవుతుంది మంత్రులకు. రేవంత్ అన్నను తిట్టబుద్ధి అవుతుంది మంత్రులకు, కానీ తిట్టలేకపోతున్నారు, ఎందుకంటే ముఖ్యమంత్రి కదా, ఏం అనలేకపోతున్నారు. కానీ రాజగోపాల్ రెడ్డి అన్న ఓపెన్గా మాట్లాడేసిండు. ఆయన చెప్తున్నాడు, స్పీచ్లు తగ్గి ఒక ఎమ్మెల్యేగా, అంటే ఒక ఎమ్మెల్యే లెక్క చూస్తున్నాడు, నువ్వు ఒక ఎమ్మెల్యేవి అన్నట్టు చూస్తున్నావు, ముఖ్యమంత్రి అన్నట్టు చూస్తలేడు. ఇంకా మూడు సంవత్సరాలు నువ్వే ముఖ్యమంత్రి ఉంటావు, టెన్షన్ ఏం పడకు, కానీ నువ్వు కొంచెం ఆ భాష మార్చుకో, ఆ స్పీచ్లు బంద్ చేసి పని చేయి, పని మీద శ్రద్ధ పెట్టు. ఇక మళ్ళా మూడున్నర సంవత్సరాల తర్వాత ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారు అనేది అధిష్టానమే నిర్ణయిస్తుంది. నువ్వైతే ఫస్ట్ నీ భాష మార్చుకో అంటున్నాడు. రేవంత్ అన్న పరువు తీసిండు, ఒక Congress పార్టీ ఎమ్మెల్యే, సొంత పార్టీ ఎమ్మెల్యే రేవంత్ అన్న పరువు తీసిండు. నువ్వు ఫస్ట్ స్పీచ్లు బంద్ చేసి భాష మార్చుకొని డైలాగులు బంద్ చేసి పని చేయమని అంటున్నాడు. అంటే దీన్ని బట్టి చూస్తే రేవంత్ అన్న స్పీచ్లకే పరిమితం అయిపోయాడు, పని చేస్తలేడు అనేదే కదా. పని ఏం చేస్తలేడు, స్పీచ్లు డైలాగులు కొట్టుడకే రేవంత్ అన్న డప్పు కొట్టడానికే పని చేస్తుంది తప్ప పని ఏం చేస్తలేడు అనేది ఇలా అర్థమవుతుంది కదా కథ. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి Revanth Reddy గారికి చెప్తున్నాం, పని చేయండి సార్.
పని చేయండి, పని చేసి చూపించండి మీ పర్ఫార్మెన్సు. ఈ Telangana రాష్ట్రంలో ఎన్ని ప్రభుత్వ పాఠశాలలు కట్టినవో చెప్పు. ఈ రెండు సంవత్సరాలలో ఈ Telangana రాష్ట్రంలో ఎన్ని గవర్నమెంటు సంబంధించిన బిల్డింగ్స్ కట్టినావో చెప్పు, ఎన్ని రోడ్లు వేసినావో చెప్పు, ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినావో చెప్పు, ఎన్ని కొత్త రేషన్ కార్డులు ఇచ్చినావో చెప్పు, ఎన్ని కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచినావో చెప్పు, ఎంతమందికి తులం బంగారం ఇచ్చినావో చెప్పు, ఎంతమందికి పెన్షన్లు ఇచ్చినావో చెప్పు, ఎంతమందికి రైతు భరోసా ఇచ్చినావో చెప్పు, ఎంతమందికి రుణమాఫీ చేసినావో చెప్పు, ఎంతమందికి నువ్వు రకరకాలుగా ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినావో చెప్పు. ఈ లెక్క చెప్పాలి, డేటా చెప్పాలి. అన్న ఎంతసేపు అన్నీ చేసినాం, మరి ఏం చేసినావు? అన్నీ అంటే రుణమాఫీ చేసినాం అంటివి, రుణమాఫీ కొంతమందికి అయింది, కొంతమందికి కాలే. రైతు భరోసా అందరికి ఇచ్చిన అంటివి, సొంత కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఐదు ఆరు వందల మందికి ఇంకా రైతు భరోసా రాలే. పెన్షన్లు ఇస్తున్నాం అంటివి, ఇప్పటిదాకా పెన్షన్ గతి లేదు. ఇవన్నీ చెప్పినావు కదా అన్న డైలాగు, మరి ఏం చేసినావు? ఏడేమైందో చెప్పరాదు. కాబట్టి ఇవన్నీ కూడా జనాలు అడుగుతున్నారు. నీ ఆరు గ్యారెంటీలు ఏమైనాయి, నీ నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయి? ఇప్పుడు ఈ Congress కి ఇంత ఇబ్బందికరమైన వాతావరణం ఎందుకు వచ్చింది సర్పంచ్ ఎన్నికలలో అంటే, ఆరు గ్యారెంటీలు వంద రోజులలోనే, ఓ మామూలు డైలాగులు కాదు, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు ఇస్తాం. జనాలు కూడా నమ్మి అబ్బా ఘోరంగా ఉంటుంది Congress అనుకుర్రు. సీన్ కడి అయితే తుస్సు. ఇక కర్ణాటక ప్రచారం, కర్ణాటకలో ఫ్రీ బస్సు నడుస్తుంది, Telangana లో కూడా నడుస్తుంది. Telangana లో ఓటేయరంటే మహిళలందరూ ఓట్లేసారు. ఇప్పుడు మహిళలకు అర్థమైంది ఏంది, ఆ ఫ్రీ బస్సు వల్ల మహిళలు Congress ఓటేసారు కదా, ఆ ఫ్రీ బస్సు చేవేట ఆపినా ఆపుతలేడు, ఆడు ఫ్రీ బస్సు ఆపుతలేరు, పోయే పరిస్థితి. పాపం వాళ్ళు డ్రైవర్ అన్నలకు కూడా మనం ఏం చెప్పొద్దండి. ఇప్పుడు నేను మొన్న పోతుంటే ఒక షూట్ చేసిన, నా ఫోన్లోనే ఉంటుంది. ఒక బస్సులో దాదాపు నూట యాభై మంది ఉన్నారు, మొత్తం నిలుసుర్రు. బస్సు ఒకది ఒరిగింది. నేను ఆ బస్సు ఆపుదాం అనుకున్నా, ఆపినా కూడా డ్రైవర్ అన్న ఏమంటాడు తెలుసా, పాపం అన్న నేను చెప్తే వాళ్ళు వింటరానే, వాళ్ళు వింటలేరు, నేనేం చేయాలి. చాలామంది డ్రైవర్ అన్నల బాధ ఇదే, ఇంతమంది ఎక్కకండి అమ్మా నేనేం పోతుంది అంటున్నారట జనాలు. ఇక డ్రైవర్లు ఏం చేస్తారు పాపం, వాళ్ళు ఏం చేసే పరిస్థితి లేదు, కండక్టర్లు కూడా ఏం చేసే పరిస్థితి లేదు. ఒకవేళ పురుషులు వస్తే టికెట్ కొడుతున్నారు, మహిళలు వస్తే ఆధార్ కార్డు చూపిస్తే కూర్చోబెడుతున్నారు, అంతే, వాళ్ళు ఏం చేస్తారు. సో ఈ విధమైనటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ ఎమ్మెల్యేలు అందరూ కోపంతో ఉన్నారు రేవంత్ అన్న మీద. చూద్దాం ఏం జరగబోతుందో. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.